హలో ఎవ్రీబడి, ఈరోజు Chamagadda pulusu. ఇది చాలా బాగుంటుంది, ఒంటికి కూడా చాలా మంచిది. అప్పుడప్పుడు ఇది తప్పకుండా చేసుకొని తినాలి. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. చూడండి, ఈ Chamagaddalu కొంచెం పెద్దగా ఉన్నవి, అందుకని నేను కుక్కర్లో పెట్టేసి ఒక విజిల్ ఇప్పించినాను. మామూలుగా చిన్న సైజు ఎక్కువ దొరుకుతుంటవి, చిన్న అయితే కుక్కర్లో పెట్టాల్సిన అవసరం లేదు. మామూలుగా బగోన్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడకబెడితే సరిపోతుంది. మనకి శామగడ్డ పొట్టు ఎల్లంత మట్టుకే ఉడకబెట్టాలి, మొత్తం అసలే ఉడకద్దు. మొత్తం అంతా ఒకటేసారి ఇప్పుడే ఉడికేస్తే జిగురు జిగురుగా అయిపోయి అస్సలు పులుసు బాగుండదు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉడకాలి. ఫస్ట్ మనకి ఇలా పొట్టు తీయడానికి వీలున్నంత మట్టుకే ఉడకాలి, అప్పుడే ఈ పులుసు టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా అన్నీ తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనికి సరిపోయేంత చింతపండు నానబెట్టుకోవాలి. అటు తర్వాత మసాలా కొరకు ఒక టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి, ఏడెనిమిది రెబ్బలు వెల్లుల్లి, ఇవన్నీ కలుపుకొని మనం దోరగా వేయించుకోవాలి. స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసి ఒక టీ స్పూన్ ఆయిల్ పోసేసి, ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఫస్ట్ మెంతులు వేసుకోవాలి. అవి కొంచెం వేయించినట్టుగా చేయాలి. ఇప్పుడు ఎండు కొబ్బరి వేసుకోవాలి. అటు తర్వాత ధనియాలు వేయాలి. అటు తర్వాత జీలకర్ర వేయాలి. అటు తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ దోరగా వేయించాలి. మీడియం ఫ్లేమ్ పైన దోరగా వేయించుకోవాలి. చూడండి, కలర్ మారింది. ఇప్పుడు స్టవ్ ఆర్పేసి చూడండి, ఫస్ట్ ఈ మిక్సీ చేసుకోవాలి. అటు తర్వాత అదే ఆయిల్లో ఇంకో ఒక మీడియం సైజు ఆనియన్ని వేసి, ఇప్పుడు అదే ఆయిల్లో ఒక మీడియం సైజు ఆనియన్ని వేసుకొని ఇలా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ట్రాన్స్పరెంట్ అయిపోయి కలర్ మారాలి. చూడండి, ఇప్పుడు మంచిగా వేగిపోయింది. స్టవ్ ఆర్పేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత చింతపండు రసం తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కొబ్బరి ముక్కలు ఇవన్నీ కలిపి, ఆనియన్ అన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు శామగడ్డల్ని కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. చూడండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది కదా, ఇట్లా గట్టిగా ఉండాలి ముక్క. అప్పుడే ఇది నూనెలో గోలి మంచిగా కుక్ అవుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఫస్టే ఉడకబెడితే జిగురు జిగురుగా ఉండి అస్సలు బాగుండదు. ఇలా అన్నీ ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైంది. ఫస్ట్ మెంతులు వేయాలి, అడ తర్వాత జీలకర్ర వేయాలి, అడ తర్వాత సన్న కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి.
అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇట్లా వెడల్పుగున్నదైతేనే బాగుంటుంది. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇట్లా వెడల్పుగున్నదైతే ప్రతి ఒక్క ముక్క గోలుతుంది. మనం కట్ చేసి పెట్టుకున్న శామగడ్డ ముక్కలను కూడా వేసేసి పసుపు వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఇట్లా పీసెస్ మంచిగా గోలుతున్నాయి ఆయిల్లో. ఇట్లా ఆయిల్లో గోలితే మంచిగా ఉడికిపోతుంది, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలా మొత్తం వేసుకోవాలి. ఆనియన్, కొబ్బరి, జీలకర్ర ఇవన్నీ ఇలా అన్నీ మిక్సీ పట్టుకున్న పేస్ట్ను వేసేసుకోవాలి. నూనెలో గోలాలి ఆ పేస్ట్ కూడా. ఆ తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. నేను రెండు టీ స్పూన్లు వేసుకున్న, సరిపోయేంత వేసుకోవాలి. ఈ కారము మసాలా అన్నీ ముక్కలతోని ఇంకొక ఐదు నిమిషాలు మంచిగా ఆయిల్లో ఫ్రై కావాలి. ఇప్పుడు కొంచెం ధనియా పొడి వేసుకోవాలి. ఒక సగం టీ స్పూన్ అయితే సరిపోతుంది ధనియాల పొడి. మసాలా, ఈ శామగడ్డలు అన్నీ మంచి గోలాలి. కొందరు షేమగడ్డలు అని కూడా అంటుంటారు. కొంచెం సాల్ట్ వేసేసుకొని అంతా ఇంకొక రెండు నిమిషాలు ఫ్రై చేయాలి. మసాలా మొత్తం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసాన్ని పోసేసుకోవాలి. మొత్తం పోయట్లేదు, మనం పోసి కొంచెం టేస్ట్ చూసిన తర్వాత ఇంకా అవసరం అనుకుంటే మొత్తం పోసుకోవాలి, లేకపోతే పుల్లగా అయిపోతే కూడా మరీ బాగుండదు. మిక్సీ పట్టుకున్న జార్లో కొన్ని వాటర్ పోసేసి ఆ వాటర్ కూడా పోసేసినాము. అంతా ఒకసారి కలపాలి. కొంచెం థిక్ అనిపిస్తుంది, కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇంకొన్ని వాటర్ పడతాయి. ఇలా ఉంటే ఉడికి ఇంకొంచెం దగ్గరికి వస్తుంది. ఇప్పుడు టేస్ట్ చూడాలి. ఉప్పు ఇంకేదైనా అవసరం అనుకుంటే వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ తక్కువ ఉంది, అవి వేసుకున్నాము. పైనుండి ఒక రెండు పచ్చిమిర్చీలు, కొంచెం కరివేపాకు వేసేసుకొని ఇంకొక రెండు మూడు నిమిషాలు మూత పెట్టేసి ఉడకనివ్వాలి. చూడండి, ఒక రెండు మూడు నిమిషాల లోపలనే మొత్తం ఉడికిపోయి ఆయిల్ ఇలా పైకి వచ్చింది. ఇలా పైకి రావాలి ఆయిల్ కంపల్సరీ, అప్పుడే పులుసు రెడీ అయిందని అర్థం. అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇంకొంచెం సాల్ట్ పడుతుంది. ఒక నిమిషం అయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి పైనుండి. చాలా బాగుంటుంది పులుసు, మంచి కమ్మటి టేస్టుతోని చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. జొన్న రొట్టెకైతే ఇంకా మరీ బాగుంటుంది. చేపల పులుసు తిన్న ఫీలింగ్ వస్తుంది పులుసు తింటుంటే, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి చెయ్యండి, తినండి, ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.